నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని ఉద్దేశించి చాలా దుర్మార్గంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు మొత్తం తెలంగాణ సమాజమే కాకుండా అందరూ కూడా చూసిరు, దేశమంతా చూసింది, ప్రపంచమంతా కూడా చూసింది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి తన స్థాయిని మర్చి పూర్తిగా బజారు మనిషిలాగా నిన్న ఆయన మాట్లాడినటువంటి తీరు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఇవాళ రెండు సంవత్సరాలుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ తన దగ్గరనే ఉంచుకున్నటువంటి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో హైదరాబాద్ నగరాభివృద్ధిలో కానీ, హైదరాబాద్ను పరిశుభ్రంగా ఉంచడంలో కానీ, హైదరాబాద్లో మంచినీళ్ళ సౌకర్యం కల్పించడం కానీ, హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం కానీ, మౌలిక వసతుల కల్పనలో కానీ మున్సిపల్ శాఖ మంత్రిగా, హోంమంత్రిగా పూర్తి స్థాయిలో విఫలమైనటువంటి ముఖ్యమంత్రి తన చేతకాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో ఒక రోడ్ షోలో కేటీఆర్ గారిని ఉద్దేశించి ఇప్పుడున్నటువంటి నగరంలోని చెత్త అంతా వాళ్ళు చేయబట్టే వచ్చిందని చెప్పి రెండు సంవత్సరాల పరిపాలన తర్వాత కూడా మళ్ళీ మా మీద నిందలేసే ప్రయత్నం నిన్న ముఖ్యమంత్రి చేయడం చాలా దుర్మార్గం. ఆ సందర్భంలో ఆయన వాడినటువంటి పదాలు, ఉపయోగించినటువంటి భాష, చెట్టు గట్టేయండి, తర్వాత చెత్త నా కొడుకు, చెత్త కుండి దగ్గర ఉండాలి, ఇట్లా ఈ రకంగా ఆయన వాడినటువంటి పదాలు, ఉపయోగించినటువంటి భాష చాలా స్పష్టంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమిని ఖాయం చేస్తూ ఉంది. ఆయన ముఖంలో భయం కానీ, ఆయన మాటల్లో పిచ్చి పిచ్చి పదాలు వాడడం కానీ, ఆయన బాడీ లాంగ్వేజ్లో ఆందోళన కానీ, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తెలుగు రాష్ట్రాల్లో గతంలో చాలా ఉప ఎన్నికలు వచ్చినా కూడా ఒకసారి ముఖ్యమంత్రి ప్రచారానికి ఒక గంట పూట వచ్చిపోతే ఎక్కువ, కొన్ని సందర్భాల్లో కొంతమంది ప్రచారానికి కూడా పోలే. అటువంటిది ఈయన ఏడు రోజుల పాటు గల్లీ గల్లీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో తిరుగుతున్నాడంటేనే ఇవాళ ఓటమి భయం పట్టుకుంది. ఈ ముఖ్యమంత్రి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జూబ్లీహిల్స్లో ఓడిపోబోతా ఉంది. కాబట్టే మళ్ళీ తనదైన తరహాలో తిట్ల దండకాన్ని, తిట్ల పురాణాన్ని అందుకొని ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిని మర్చి దిగజారి ఒక బజార్ మనిషిలాగా ఈ రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇవాళ జూబ్లీహిల్స్లో నూటికి నూరు శాతం బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుందనే భయంతోనే ముఖ్యమంత్రి అసహనంతో, మంత్రులు అసహనంతో ఇవాళ ముప్పేట దాడి చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో వర్షాలు పడితే పట్టించుకునేటోడు లేడు, వరి కోతలు అయిపోయినాయి, వడ్ల కొనుగోలు కేంద్రాలు పెట్టినోడు లేడు, తర్వాత చేవెళ్లలో యాక్సిడెంట్ అయితే ముఖ్యమంత్రి అక్కడికి పోడు, తడిసిన ధాన్యాన్ని కొనే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదు, ఇవాళ గురుకులాలు నాశనం అవుతున్నా పట్టించుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు, ఇవాళ దవాఖాన్లలో మందులు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నా పట్టించుకునే పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం లేదు, ప్రభుత్వ పెద్దలు లేరు. గడిచిన రెండు నెలలుగా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు మొత్తంగా జూబ్లీహిల్స్లో ఒక దండుపాళ్యం ముఠాలాగా తిష్టవేసి ఓటర్లను ఎలాగైనా మభ్యపెట్టి ఏదో ఒకటి చేసి గెలిచి ఇవాళ మళ్ళా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ మంచిగా ఉందని చెప్పి చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేయబోతా ఉన్నారు. దీన్ని గమనించాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ నిన్ననే మాకు వార్త తెలిసింది. ఇవాళ నేను తెలంగాణ భవన్లో ఉదయంలో ఉదయం కూడా చెప్పినాను ప్రెస్ మీట్లో, బాంబుల మంత్రిగా పేరు పడ్డటువంటి ఒక మంత్రి బీహార్ ఎన్నికల్లో మొదటి విడతలో పంచినటువంటి కొన్ని కుక్కర్లు తెచ్చి రహమత్ నగర్ డివిజన్లో, ఎర్రగడ్డ డివిజన్లో ముప్పై వేల కుక్కర్లు పంచడానికి బాంబుల మంత్రి ఆయన ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంది మార్బలంతో దిగిండని చెప్పి తెలుస్తూ ఉంది. నేను జూబ్లీ హిల్స్ ఓటర్లకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీకు కుక్కర్లు ఇస్తారట కాంగ్రెస్ వాళ్ళు, ఫ్రిడ్జ్లు ఇస్తారట, ఇక మీకు ఏం కావాలో తులం బంగారం కూడా మొన్నటిదాకా ఇయ్యలే కళ్యాణ లక్ష్మి కింద, కానీ ఇప్పుడు ఇస్తారట, ఓటుకు ఐదు వేలు ఇస్తారట కాంగ్రెస్ వాళ్ళు. ఏమిచ్చినా తీసుకోర్రి, కాంగ్రెస్ పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టి మళ్ళీ కేసీఆర్ నాయకత్వమే మాకు కావాలి అని చెప్పి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన కాంగ్రెస్కు బుద్ధి వచ్చేటట్టుగా దయచేసి జూబ్లీ హిల్స్ ఓటర్లు ప్రవర్తించాలని, పనిచేయాలని, మీరు ఆ దిశగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మా నాయకులను చాలా మందిని బెదిరిస్తూ ఉంది, గూండాయిజం చేస్తూ ఉంది, రౌడీయిజం చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి స్వయంగా పథకాలు రద్దయిపోతాయని చెప్పి బెదిరిస్తూ ఉన్నాడు. అభ్యర్థి అయితే ఏకంగా ఇక్కడ వచ్చి పనిచేసే మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు మీరు తిరగలేరు, మీ ఇళ్లకు పోలేరు అని చెప్పి అభ్యర్థి బెదిరిస్తున్నాడు. అభ్యర్థి తమ్ముడైతే ఒక టేల దుకాణాన్ని తీపిచ్చిండు. అంటే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ గారిని నిద్రలో కూడా రేవంత్ రెడ్డి తలుచుకుంటాడు. ఆయనకు అధికారం వచ్చింది, రెండేళ్లుగా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు. ఆయన చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయమంటే అది శాత కాదు ముఖ్యమంత్రికి. ఆయన ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయమంటే అది శాత కాదు ముఖ్యమంత్రికి. చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అన్నారు, సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ అన్నారు, వరంగల్లో రైతు డిక్లరేషన్ అన్నారు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అన్నారు. అవి అమలు చేయమంటే చేత కాదు ముఖ్యమంత్రికి. ఎంతసేపటికి రెండేళ్ల అధికారం గడిచిన తర్వాత కూడా కేసీఆర్ను తిట్టుడు, కేటీఆర్ను తిట్టుడు, హరీష్ గారిని తిట్టుడు, బీఆర్ఎస్ పార్టీని తిట్టుడు, ఈ తిట్ల దండకంతోని డైవర్షన్ టాక్టిక్స్ తోని పరిపాలన కొనసాగిస్తున్నాడు తప్ప తెలంగాణ ప్రజల సంక్షేమం కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కానీ ఆయనకు ఇష్టమే లేదు. నేను అడుగుతా ఉన్నా, I demand mister Revanth Reddy, నీకు దమ్ముంటే ఈ రెండేళ్లలో నువ్వు చేసిన ఒక్క మంచి పని ఏందో చూపెట్టవా? జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉన్నాయి. ఇవాళ మా కేటీఆర్ గారు జూబ్లీ హిల్స్ నియోజకవర్గ అభివృద్ధికి ఆరు వేల కోట్ల రూపాయల పైచిలకు నిధులు మేము ఇచ్చినామని Jubilee Hills development card release చేసింది ఇప్పుడు తెలంగాణ భవన్లో. నీకు దమ్ముంటే గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టు రేపు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఈ రెండేళ్లలో నువ్వు చేసిందేందో కేటీఆర్ గారు ఇవాళ ప్రెజెంటేషన్ ఇచ్చినట్టు తెలంగాణ భవన్లో మీరు ప్రెజెంటేషన్ ఇవ్వండి ముఖ్యమంత్రి గారు, అది చాత కాదు. హైదరాబాద్ నగర అభివృద్ధికి మీరు ఈ రెండేళ్లలో ఏం చేసిరో ఒక ప్రెజెంటేషన్ ఇవ్వండి గాంధీ భవన్లో ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళందరినీ పిలిచి దమ్ముంటే, లేకపోతే ఏమైనా మంచి హోటల్లో పెద్ద మనుషులను, హైదరాబాద్లో ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్ను, పెద్ద మనుషులను, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ను అందరిని పిలవండి. పిలిచి హైదరాబాద్ నగర అభివృద్ధికి మీరు చేసింది ఏందో చెప్పండి, ప్రజల ముందు పెట్టి ఓట్లు అడగండి. అంటే మీకు అది చాత కాదు. ఎందుకంటే మీరు చేసింది ఏంటంటే హైదరాబాద్ నగర అభివృద్ధి కాదు నువ్వు చేసింది, హైదరాబాద్ నగర విధ్వంసం. హైడ్రా తీసుకొచ్చి పేదల ఇండ్లు కూలగొట్టినావు, హైడ్రా తీసుకొచ్చి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ను నాశనం చేసినావు. ఇవాళ హోంమంత్రిత్వ శాఖ మీ దగ్గర పెట్టుకొని పట్టపగలు దారి దోపిడీలు, పట్టపగలు దొంగతనాలు, మానభంగాలు, హత్యలు. అరే నిన్న మణికొండలో ఒక ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి తమ్ముడు గాల్లోకి మూడు రౌండ్లు కాల్పులు జరుపుతాడు. నీ పరిధిలో హోంశాఖ ఉంటుంది, నీ పరిధిలో మున్సిపల్ శాఖ ఉంటుంది. బొంబాయికెళ్ళి పోలీసులు ముంబైకెళ్ళి వచ్చి హైదరాబాద్ నగరం పక్కన పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ పట్టుకునేదాకా నీకు సోయలేదు. నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు హోంమంత్రివి. విద్యాశాఖ నీ పరిధిలో ఉంటుంది. ఫీజు రియంబర్స్మెంట్ లేక కాలేజీలు మూడు మూడు విడతలుగా బందులు ప్రకటించి వాళ్ళు వచ్చి రోడ్ల మీద కూర్చునే పరిస్థితి, విద్యార్థులు వచ్చి రోడ్ల మీద కూర్చునే పరిస్థితి. దానికి ఒక కమిటీ వేసి కాలయాపన చేసుడు తప్ప ఇవాళ నేను అడుగుతా ఉన్న దమ్ముంటే ముఖ్యమంత్రి గారు చెప్పండి, ఒర్రడం కాదు, తిట్టడం కాదు. ఎన్ని రోజులు నడిపిస్తావు ఈ డ్రామాతోని? అయిపోయింది మీది, మీరు అనుకుంటున్నట్టున్నారు ఇంకా నడిచిపోతుంది నాదని, అయిపోయింది మీది. మీ తిట్లు, మీ ఒర్రుడు, మీ అటెన్షన్ డైవర్షన్ టాక్టిక్స్, వీటన్నిటి నుండి జనము తేరుకున్నారు, వాళ్ళు ఇవాళ మేలుకున్నారు. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో అది రిజల్ట్ రూపంలో మీకు కనబడుతుంది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ముఖ్యమంత్రిని, ఇవాళ మా కేటీఆర్ గారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు, Jubilee Hills development card progress report release చేసారు. పదేళ్లలో ఆరు వేల కోట్ల పైచిలకు నిధులు మేము ఇచ్చినామని. మీరు ఈ రెండేళ్లలో మీరేం ఇచ్చిర్రో, హైదరాబాద్ నగరాభివృద్ధికి మీరేం చేసిర్రో, మీకు దమ్ముంటే మీరు పెట్టండి, మీ గాంధీ భవన్లో పెట్టండి. పోటీ ఉంటే తిట్లలో కాదు కదా, పోటీ ఉంటే పనిలో ఉండాలి. కేటీఆర్ గారు హైదరాబాద్ను మున్సిపల్ శాఖ మంత్రిగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిండు. పదేళ్లలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా వారి పనితీరుకు సంబంధించి ఇవాళ హైదరాబాద్లో కట్టిన ఫ్లైఓవర్లు కానీ, అండర్ పాస్లు కానీ, మార్కెట్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, చిల్డ్రన్ ప్లే ఏరియాలు కానీ, పార్కులు కానీ, ఇవన్నీ కేటీఆర్ కేటీఆర్ గారి యొక్క పనితీరుకు నిదర్శనాలుగా కనబడుతున్నాయి. పారిశ్రామిక శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా వారు తెచ్చిన పెట్టుబడులు, వారి హయాంలో కట్టినటువంటి అతిపెద్ద స్టార్టప్ ఇంక్యుబేటర్ ప్రపంచంలోనే టీ హబ్ కానీ, టీ వర్క్స్ కానీ, అదేవిధంగా వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. ఏరోస్పేస్ రంగంలో, ఫార్మా రంగంలో, డిఫెన్స్ రంగంలో, IT రంగంలో, హార్డ్వేర్ రంగంలో హైదరాబాద్ ఎక్కడికి పోయింది, ఎంత ఎదిగింది, ఇదంతా కనబడుతూ ఉంది వారి పనితీరుకు నిదర్శనం. ఈ రెండేళ్లలో మీ నాయకత్వంలో ఏం జరిగిందో మీరు చెప్పుకోరాదు జర్రా. జూబ్లీ హిల్స్ ఓటర్ల కన్నా చెప్పు, మాకు చెప్పకుండా ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ ప్రజలకైనా చెప్పండి. అది చేతగాక కేసీఆర్ను తిట్టుడు, కేటీఆర్ను తిట్టుడు, హరీష్ రావును తిట్టుడు, తిట్టి తిట్టి నీ నోరే నొత్తది తప్ప నీకు ఓట్లు రావు. ఇంకా మీరు మారండి, అర్థం చేసుకోండి, గమనించండి. మీరు ఇంకా పాత పీసీసీ ప్రెసిడెంటు, పాత ప్రతిపక్ష నాయకుడు అనే ఆ ధోరణిలో ఉన్నట్టున్నారు, అది మర్చిపోండి. మీరు ముఖ్యమంత్రి అయి రెండేళ్ళు అవుతా ఉంది, డిసెంబర్ తొమ్మిది వస్తే రెండేళ్ళు అవుతుంది మీరు ముఖ్యమంత్రి అయి. ఇప్పుడు మీరు మాట్లాడాల్సింది కేసీఆర్ కట్టిన కాళేశ్వరం గురించి కాదు, కేటీఆర్ చేసిన హైదరాబాద్ నగరాభివృద్ధి గురించి కాదు, హరీష్ రావు గారు ఇరిగేషన్ మినిస్టర్గా, ఆరోగ్య శాఖ మంత్రిగా ఆయన పనిచేసిన దాని మీద కాదు. ఈ రెండేళ్లలో మీరేం చేసారో దాని మీద మాట్లాడుర్రి. ప్రజలు అది గమనిస్తున్నారు, మీ నుండి ప్రజలు అది కోరుకుంటున్నారు. అది ఇట్స పెట్టి కేటీఆర్ను చెత్తకుండి కాడ నిలబెడతా, కేసీఆర్ను జైల్లో పెడతా, హరీష్ రావు మీద ఇంకో కమిషన్ వేస్తా, గివెవరు పట్టించుకుంటారండి?
ఇవాళ మీరే రోజు రోజుకు ప్రజల్లో పలుచనైపోతున్నారు, ముఖ్యమంత్రి స్థాయిని దిగజారుస్తున్నారు. నేను అడుగుతా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారి నుంచి మొదలుకొని కేసీఆర్ గారి దాకా ఇంతమంది ముఖ్యమంత్రులను తెలుగు రాష్ట్రాలు చూసినాయి. ఒక్క ఉప ఎన్నికలో ఏడు రోజులు ప్రోగ్రాం పెట్టుకున్న ముఖ్యమంత్రి ఉన్నాడా అండి? ఒక్క అసెంబ్లీ ఉప ఎన్నికలో ఒక్క అసెంబ్లీ ఉప ఎన్నికలో ఏడు రోజులు తిరిగిన ముఖ్యమంత్రి ఉన్నాడా? అంటే అంత పని లేదా మీకు ముఖ్యమంత్రి గారు? అంత తీరిగ్గున్నారా? లేకుంటే బాగా భయం అవుతుందా? ఏదన్నా ఒకటి ఉండాలి ఈ రెండిట్లల్లో. కాబట్టి ఇకనైనా మారండి, పద్ధతి మార్చుకోండి అని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హితవు పలుకుతా ఉన్నా, హితవు హితవు పలుకుతా ఉన్నా నేను.